పైసల్ పైసల్ పైసల్. నాకైనా నీకైనా ఇక్కడున్న ప్రతి ఒక్కడికి పైసలు కావాలి. ఎంత కావాలయ్యా అంటే లక్షల్లో కోట్లలో కావాలి. ఎందుకు కావాలయ్యా అంటే కారు కావాలి, బంగ్లా కావాలి, స్విమ్మింగ్ పూల్ ఉన్న ఇల్లు ఉండాలి, లగ్జరీస్ అన్నీ గడపాలి. అంటే పైసలతో వచ్చే లగ్జరీస్ అన్నీ మనకు కావాలి. కానీ పైసలు సంపాదించే మార్గం ఏమైనా ఉందంటే ఏమీ లేదు. పోనీ క్లారిటీ ఏదైనా ఉందంటే అది కూడా లేదు. మరి ఏ క్లారిటీ లేదు, ఏ ప్లానింగు లేదు, కానీ పైసలు మాత్రం కావాలి. నిజం చెప్తున్నా, కలలకంటూ కూర్చున్నంత కాలం బొంగు కూడా బేకలేవు, అందులో నో డౌట్ ఎట్ ఆల్. అదేంటి సార్ అలా అంటారంటే, మనందరికీ ఏంటంటే కోట్లలో కావాలి. కానీ మనం ఏం చేస్తామంటే ఇరవై వేల రూపాయలు జాబ్ చేస్తుంటాం. నువ్వు ఇరవై వేల రూపాయలు, ముప్పై వేలు, లేదు యాభై వేలు, లేదు లక్ష రూపాయలు జాబ్ చేయబ్బా, కానీ కోట్లు అయితే సంపాదించలేవు. నువ్వు ఎలాన్ మస్క్ని తీసుకున్నా, బిల్ గేట్స్ని తీసుకున్నా, మార్క్ జుకర్బర్గ్ని తీసుకున్నా, అంబానీని తీసుకున్నా, ఎవరైనా తీసుకో, వాళ్ళు జాబ్ చేస్తూ కోట్లు సంపాదించారా? అక్కడే మనకు లాజిక్ అర్థం అవట్లా. కాబట్టి మనకు పైసలు కావాలి అంటే మంచి క్లారిటీ ఉండాలి, ప్లానింగ్ ఉండాలి. ఇప్పుడు మనం శాలరీ చేస్తూ, అంటే ఒక పని చేస్తూ శాలరీ తీసుకుంటున్నామంటే జస్ట్ సెల్ఫ్ సఫిషియెంట్గా బతకగలం. మనందరికీ ఉంటుంది ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్ అవ్వాలి అని. Financial independent అంటే మనందరం ఒక మూర్ఖత్వంలో ఉంటాం. ఒక జాబ్ వస్తే, అదే ఒక గవర్నమెంట్ జాబ్ వస్తే, లేదా ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అయితే హ్యాపీగా బతికేయచ్చు, ఏ డోకా లేకుండా, ఏ లోటు లేకుండా ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్ ఉండొచ్చు అనుకుంటాం. కానీ అది అవాస్తవం. నువ్వు ముప్పై రోజులు గొడ్డు చాకిరి చేసి నీ రెక్కల మొక్కలయ్యేలా కష్టపడితేనే ఆ ముప్పై రోజులు బతకడానికి కావాల్సినంత అమౌంట్ ఇస్తారు. అంతేకాని నీకు జీవితాంతం సరిపడంత అమౌంట్ ఇస్తారా? ఈ ముప్పై రోజులు పని చేసావంటే ఇంకో ముప్పై రోజులు బతకడానికి సరిపడంత అమౌంట్ ఇస్తారు. ఆ పని చేయలేదంటే నీకు చిల్లి గవ్వు కూడా ఇవ్వరు, అవునా కదా? కాబట్టి ఇది ఏంటంటే just self sufficient, financial independent కాదు. నీ ఒంట్లో ఓపిక ఉన్నంత వరకు మాత్రమే ఇవి వస్తాయి. ఒక్క నెల ఆగినా నీకు డబ్బు రాదు. అసలు మరి ఫైనాన్షియల్ ఇండిపెండెంట్ ఏంటి? Financial independence అంటే దానికి ముందు నాలుగు స్టేజ్లు ఉంటాయి. Self sufficient, safe zone, stability, flexibility. ఇవన్నీ దాటుకుంటేనే Financial independence. ఇప్పుడు సపోజ్ నాకు నెలకి ఇంటి అద్దె, కరెంటు బిల్లు, వాటర్ బిల్లు, ఇంట్లో నీడ్స్, మానవ అవసరాలు, పెట్రోలు, ఇవన్నీ ఏవైతే నీడ్స్ అన్నీ ఉంటాయో, కరెంటు బిల్లు కానీ రీఛార్జ్ కానీ ఏ అయినా కానీ నెలకు వచ్చేసరికి ఒక యాభై వేలు ఖర్చు అవుద్ది అనుకున్నాం. ఒక ఫిఫ్టీ థౌజండ్ ఖర్చు అయితే ఆ దాన్ని ట్వంటీ ఫైవ్తో మల్టిప్లై చేస్తే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అయింది. ఆ ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఇప్పుడు నీ అకౌంట్లో ఉంటే నువ్వు ఫైనాన్షియల్ ఇండిపెండెంట్ అయినట్టు. అంటే ఇప్పుడు ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఉన్నాయి, వచ్చే నెల ఇంకో ఫిఫ్టీ థౌసండ్ ఖర్చు పెట్టుకుంటే ఆ తర్వాత అలా కాదు. ఎప్పుడు మన ఈ నెల అవసరాలకు సరిపడంత అమౌంట్ ట్వంటీ ఫైవ్తో మల్టిప్లై చేస్తే ఎంత అయితే ఉంటుందో అంత అమౌంట్ ఉంటేనే నువ్వు ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్ అవుతావు. ఆ తర్వాతే రిచ్. రిచ్ అంటే దీనికి ఇంకొక వంద రెట్లు. ఆ తర్వాతే వెల్త్. వెల్త్ అంటే అసలు మన జీవితంలో మనం ఊహించడం కూడా ఊహించలేం, అంత అమౌంట్ ఉండాలి. కాబట్టి మనం అందరం ఏంటంటే కళ్ళకంటూ బతుకుతుంటాం. నాకు ఒక పది కోట్లు వస్తాయి, యా నుంచి వస్తాయి? మన తాత మన నాన్న ఏమైనా దాచిపెట్టారా? ఎక్కడి నుంచి రావు. ఏదైనా డబ్బు సంపాదించాలంటే కొన్ని చెప్తాను, ఈ క్లారిటీగా చాలా జాగ్రత్తగా ఉండాలి. మొట్టమొదటి క్లారిటీ ఉండాలి. క్లారిటీ అంటే ఏంటంటే, ఇప్పుడు మనం హైదరాబాద్ వెళ్ళాలా లేదా ఢిల్లీ వెళ్ళాలా ముంబై వెళ్ళాలా అని ఒక క్లారిటీ వస్తే అది ఫ్లైటో ట్రైనో కారో కాలినడకో బైకో ఏదో ఒక దాన్ని వెళ్తాం, ఏదో ఒక దాన్ని పట్టుకొని వెళ్తాం. అంతేగాని నాకు అసలు ఎక్కడికి వెళ్ళాలో క్లారిటీ లేకపోతే ఎలా వెళ్ళాలో తెలుస్తుందా? కాబట్టి ఫస్ట్ నీకు పిచ్చ క్లారిటీ ఉండాలి. నీకు ఎంత అమౌంట్ కావాలి. ఏదో గాల్లో మేడలు కట్టడం, నాకు ఒక కారు కావాలి, ఇల్లు కావాలి, ఇది కాదు. అసలు నీకు పిచ్చ క్లారిటీ ఉండాలి. దేనికి ఎంత డబ్బు కావాలి, నువ్వు బతకడానికి ఎంత కావాలి, నీ లగ్జరీస్కి ఎంత కావాలి, నీ నీడ్స్కి ఎంత కావాలి, ఈ క్లారిటీ ఉండాలి. ఆ తర్వాత ప్లానింగ్ గురించి ఆలోచిద్దాం. నెక్స్ట్ ఉండాల్సింది ప్లానింగ్. నువ్వెంత జీనియస్ అయినా సరే నీ దగ్గర ప్లానింగ్ లేదంటే, ఏ మాత్రం నాలెడ్జ్ లేని ఒక దగ్గర ప్లానింగ్ ఉంటే అతను ఖచ్చితంగా రిచ్ అవుతాడు. మెయిన్ అన్నిటికన్నా ఒక ముఖ్యమైనది ప్లానింగ్ ఉండాలి. టెన్ ఇయర్స్ సంబంధించి విజన్ ఉండాలి, ఫైవ్ ఇయర్స్ సంబంధించి గోల్ ఉండాలి, వన్ ఇయర్ సంబంధించి ప్లానింగ్ ఉండాలి, త్రీ మంత్స్ సంబంధించి ఏదైనా ఒక మంచి స్టెప్ ఉండాలి. ఇది వర్కౌట్ అవుదంటే ఇంకోటి ఆల్టర్నేటివ్ ఇంకొక ఆల్టర్నేటివ్ చూసుకొని ఉండాలి. ఎప్పటికప్పుడు ఒక ప్లానింగ్ అయితే పక్కా ఉండాలి. అప్పుడు మాత్రమే నువ్వు సక్సెస్ అవుతావు. ఇప్పుడు సపోజ్ మనం మన మంత్లీ శాలరీ ఫిఫ్టీ థౌజండ్ అనుకుందాం. అంటే సాటర్డే సండే తీస్తే మనం మంత్లీ పనిచేసేది ట్వంటీ టూ డేస్. అంటే డైలీ ఎంత క్యాలిక్యులేట్ చేయాలి, ఆ టూ థౌజండ్ అబోవ్ వస్తుంది. అంటే ప్రతిరోజు మనం ఇరవై నాలుగు గంటలు పనిచేస్తామంటే కాదు, just eight hours nine hours పనిచేస్తాం. ఈ నైన్ అవర్స్కి అంత వస్తుంది. ఇలా మనకి క్యాలిక్యులేషన్ ఉండాలి. అంటే నైన్ అవర్స్లో ఇంత సంపాదిస్తున్నాను ఒక రోజులో, ఒక గంటలో ఇంత సంపాదిస్తున్నాను అంటే నేను ఈ ఫిఫ్టీ థౌజండ్తోనే నేను కోటేశ్వరుని అవుతానా? అవ్వను. ఆల్టర్నేటివ్స్ ఏమున్నాయి, మన దగ్గర ఇంకా బెటర్ చేసుకోవడానికి ఏమున్నాయి, అది ప్లాన్ చేస్తూ ఉండాలి. ఇవన్నీ రాసుకుంటూ ఉండాలి. అలాగే మనం వచ్చే శాలరీలో దేనికోసం ఎంత ఖర్చు పెడుతున్నాం, భవిష్యత్తు అవసరాల కోసం లేదా ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో ఎంత వాడుతున్నాం, లయబిలిటీస్ అంటే లగ్జరీస్ కోసం, కారు కోసమో లేకపోతే బండి కోసమో లేకపోతే సోకుల కోసమో లేకపోతే ఏసీల కోసం, వీటి కోసం ఎంత వాడుతున్నాం, ఇదంతా పిచ్చ క్లారిటీగా రాసుకోవాలి. ఎక్కడ మన ఖర్చులు తగ్గియాలి, ఎక్కడ మన ఇన్వెస్ట్మెంట్ పెంచాలి.
ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తే ఫైవ్ ఇయర్స్లో డెవలప్ అయ్యేది ఏంటి, దానిపై అవగాహన ఉండాలి. మిగతా విషయాల్లో మనం ఏ విషయాల్లో మనకు స్ట్రెంగ్త్ ఉంది, ఏ విషయాల్లో మనం మనల్ని ఇంప్రూవ్ చేసుకుంటే మన ఆర్థిక సోర్స్ పెరుగుతాయి, ఇవన్నీ చూసుకుంటూ ఉండాలి. అప్పుడు మాత్రమే మనం ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్ అవ్వగలుగుతాం. ఆ తర్వాత ఇంకా ఒక వంద స్టెప్పులు అయితేనే రిచ్ అవుతాం. ఆ తర్వాత ఇంకా వెల్తీకి వెళ్ళాలంటే ఇంకా అది బోల్డ్ అంత ప్రాసెస్. కాబట్టి మనం అంతా ఫస్ట్ లైఫ్లో ఏదో ఒక జాబ్ వస్తే సెటిల్ అయిపోయాం, లేకపోతే ఇంకోటి ఏదన్నా వస్తే సక్సెస్ అయిపోయాం, ఇదంతా ఫూలిష్నెస్. అది ఎప్పటికీ జరగని పని. రెక్కల్లో ఓపిక ఉన్నంత వరకే జాబ్ అయినా ఏదైనా. అది లేకపోయినా నువ్వు నీ ఫ్యామిలీ నమ్మకంగా బతకాలి, హ్యాపీగా ఉండాలంటే ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్ అవ్వాలి. ఇండిపెండెంట్ అవ్వాలంటే నీకు ఒక క్లారిటీ ఉండాలి. పద్దెనిమిది టు థర్టీ ఫైవ్ ఈ ఏజ్ మధ్యలో నీ జీవితాన్ని నువ్వు సక్రమంగా వాడుకుంటే నిజంగా అద్భుతం చేయగలుగుతావు. లేదు ఇలానే ఏసీలో కూర్చొని కాలు మీద కాలు వేసుకుని ఈ వీడియో చూస్తా అంటే ఎప్పటికీ అది జరగదు. ఇంకోటి, మన జీవితంలో ఎదురుపడ్డ రిజెక్షన్స్, ఎదురైన అవమానాలు, ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, సాల్వ్ కాని సొల్యూషన్స్. మన జీవితంలో ఎదురైన సమస్యలు, ఎదుర్కొన్న అవమానాలు, ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, ఎదురుపడ్డ సమస్యలు, వీటన్నిటిలోంచి ఒక పెయిన్ వస్తుంది. ఆ పెయిన్ని మనం ఇప్పుడు తాగుడుకో లేకపోతే ఇంకొక వ్యసనానికో కాకుండా ఒక ప్రాఫిట్గా మార్చుకోగలగాలి. వచ్చిన పెయిన్ నుంచి, వచ్చిన రిజెక్షన్ నుంచి, వచ్చిన సమస్య నుంచి ఒక పెయిన్ తీసుకోవాలి. ఆ పెయిన్ ప్రాఫిట్గా మార్చుకుంటేనే మనం సక్సెస్ అవ్వగలుగుతాం, పైసలు సంపాదించగలుగుతాం. నీ పెయిన్ని ప్రాఫిట్గా మార్చుకున్న వాళ్ళు ఎవరైనా సక్సెస్ అయ్యారు. అంతేగాని ఆ పెయిన్ తీసుకొని నిరాశ నిస్పృహతో గడిపిన వాడు ఎవ్వడు లైఫ్లో పైకి రాలేదు. గత కాలంలో వాళ్ళంతా ఎలా వీధి లైట్ల కింద ఉండి లేకపోతే ఏ సోర్స్ లేనప్పుడు సక్సెస్ అయ్యారంటే ఆ పెయిన్ ఏంటో వాళ్ళకి తెలుసు. కాబట్టి పెయిన్ని మనం ప్రాఫిట్గా మార్చుకోగలగాలి, అప్పుడే లైఫ్లో సక్సెస్ అవుతాం. కాబట్టి మనం అంతా మన ఒంట్లో ఓపిక, శక్తి, యుక్తి, సామర్థ్యాలు అన్నీ ఉన్నప్పుడే ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మిస్టర్ రావు. జై హింద్. Thank you.